ॐ जेश्वयनोऽ नारायणायं माधवाय नों गोविन्धाय नोतां समर्पयामि கல்பயே <mulg> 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 ఇక్కడ పాత సిస్టమ్ ఉంది ఇది కేసు కెనాల్ ఎస్కేప్ కు ఎస్కేఫ్ కెనాల్కు కేసు కెనాల్కు నీళ్ళు ఇచ్చే సిస్టమ్ బానికి చల్లవచ్చు ఆ గేట్లు పాడైపోతే కళ్ళనిచ్చే పరిస్థితి లేదు మన కూటమి ప్రభుత్వం ఏం అని అడుగుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు పైన వాళ్ళ పెద్ద నాయకులు అడుగుతున్నారు ఉన్న ఈ నాయకులు పాత ఎమ్మెల్యేలు అవునా ఎక్స్ ఎమ్మెల్యేలు వాళ్ళు అడుగుతున్నారు ఇవన్నీ వచ్చి ఒకసారి పరిశీలిస్తే చూస్తే తెలుస్తుంది గడిచిన ఐదేళ్లలో ఎప్పుడన్నా ఇటువంటి చోటుకు వచ్చినారో వాళ్ళు కేవలం అబద్ధాలు చెప్పి మాయమాటలు చెప్పి డబ్బును అడ్డం పెట్టుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని అహంకారంగా ప్రవర్తించినారు రైతుల పట్ల కానీ రైతు సమస్యల పట్ల కానీ ఏ రకంగా నీళ్ళు వదలాలి ఎన్ని ఉంటే వదలగలం ఎట్లా మేనేజ్ చేయాలి దాని వాటర్ సిస్టమ్ అనేది కూడా ఎలాంటి అవగాహన లేదు వాళ్ళకు ఏం అవగాహన లేకుండా అన్నీ మాట్లాడేసేస్తుంటారు ఎవడో స్క్రిప్ట్ రాసిస్తుంటాడు స్క్రిప్ట్ ముందర పెట్టుకొని చదువుతూ ఉంటాం ఫిజికల్గా ప్రాక్టికల్గా ఫీల్డ్ మీదకి వస్తే తెలుస్తాయి ఏం చరిత్రలు తెలియకుండా ఏం తెలియకుండా మాట్లాడతారు ఎక్కడ ఎంత ఉందో ఎన్ని కిలోమీటర్లు ఏ కెనాల్ కూడా తెలీదు ఎన్నో కిలోమీటర్ల దగ్గర ఏ తు ఉందో తెలియదు ఏం తెలుసు ఎన్ని గేట్లు ఉండే ఒక్కొక్క రెగ్యులేటర్ సిస్టానికి ఎన్ని గేట్లు ఉండే కూడా తెలీదు ఆ గేట్ హైట్ ఎంత తెలీదు మందం ఎంత తెలీదు అది ఎత్తుతే ఎన్ని నీళ్ళు వస్తాయో తెలియదు వీళ్ళు కూడా మాట్లాడతారు బుద్ధిలేని నాయనంతా చదువు నాయనంతా అదే బాధేస్తుంది మాకు సో మేము అట్లా కాదు తెలుగుదేశం పార్టీ పుట్టిందే పేద ప్రజల కోసం పుట్టింది పేద ప్రజల కోసం రైతాంగాన్ని కాపాడడం కోసం పుట్టింది ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరిగినట్టు వాళ్ళంతా సంతోషంగా ఉండేటట్టు చూస్తాం అంతేగాని అబద్ధాలు మాయ మాటలు చెప్పి కాదు ఈరోజు మళ్ళీ చెప్తా ఉన్నాను ఇరవై ఒక్క రోజులు పోయిన సంవత్సరం కంటే పోయిన సంవత్సరం జూన్ ఇరవైకే శ్రీశైలం డ్యామ్ నిండింది అవునా జూన్ ఇరవైకే నిండింది అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలం వచ్చి మళ్ళీ జలహారతి ఇచ్చినాం మళ్ళీ త్వరలోనే వస్తారు సో ఇవన్నీ కూడా ఎవరి కోసం చేస్తాం ఒక ముఖ్యమంత్రి గారు పదే పదే వస్తే మనకే మంచిది అక్కడ ఉన్న సమస్యలు తెలుస్తాయి తెలుసుకుంటారు ఆయన స్థాన ఆయన స్థాయిలో అవన్నీ పర్సనల్ గా చూస్తే దానికి కావాల్సిన నిధులు మేము అడిగినప్పుడు మా మా ప్రాంతానికి గురించి అడిగినప్పుడు నిధులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది కూ రావడం పోవడం జగన్మోహన్ రెడ్డి కుప్పానికి నీళ్ళు ఇచ్చినట్టు కదా సినిమా సెట్టింగ్ లేచినట్టు ట్యాంకర్లో తెచ్చి కాలువలో పోసి ఎత్తడం నీళ్ళు అయిపోతుంది జంపు ఎనిక్కి ట్యాంకర్లు పోయినాయి ఆయన పోయినాడు దానికి రాని కూడా పరదాలు కట్టుకొని మళ్ళా వాడికి కూడా పరదాలు కట్టుకొని వచ్చి అందుకే ప్రజలు ఇంత ఘోరంగా మీకు తిరస్కరించినారు అది బుద్ధి లేదు నిన్న కూడా చెప్పినా అసలు నేను ఎందుకు ఇంత ఘోరంగా ఓడిపోయానో సాని ఎప్పుడైనా సమక్ష పెట్టుకుంటే కదా అప్పుడు తెలుస్తాయి మన తప్పు లేదనేది అప్పుడు ప్రజలు ఏ విధంగా పోవాలో ప్రజల్లో కానీ అట్లా కాకుండా సంవత్సరంలో ఏం చేసినావు ఏం చేసినావు ఏం చేసినావు ఏం చేసినావు రా చూపిస్తామంటే రాలేకుంటున్నారు ఎవరు ఎవరు రారు వాళ్ళ పెద్ద నాయకుడు కానించి కింద నాయకుల వరకు అది శాత కాదు ఇళ్ళప్పు ఊకే మీడియా ఉంది కదా గొట్టాలు పెడితేనే నాలుగు మాటలు మాట్లాడేది పోతుండేది అంతే కదా అప్ప వేరేది ఏముందా అది కరెక్ట్ కాదు ప్రాక్టికల్గా తిరగండి ప్రతిపక్షం ఉన్నారు మస్తు టైం ఉంటుంది మీకు ఏ పని బేకారు అవునా తెలిసేది రైతుల కష్టాలు ప్రజల కష్టాలు ఈరోజు పోతురెట్పాటి లీటర్ నుంచి ఆరు వేల కీసెకి కిందికి నీటిని విడుదల చేయడం జరిగింది అయితే నందికొట్టుకూరు ముఖత్వారం అయినటువంటి పోతురెడ్డిపడి హైట్రేక్ లీటర్ నుంచి రాయలసీమ ప్రాంతానికి అంత కూడా ఇవాళ జలాలు వెళుతున్నాయి ఆనాడు నంది కొట్టుకూరు ప్రజలు చేసినటువంటి త్యాగాలు ఈరోజు రాయలసీమ ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతున్నాయి ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ రావడం వల్ల ఈరోజు అంత కూడా ఉన్న మనకు ఉన్నటువంటి ఎడారులంతా కూడా సస్యశ్యామలైనటువంటి పరిస్థితి దీనికి కారకులు అన్న చెప్పినట్లు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన వేసినటువంటి పునాదులు రాయలసీమ ప్రజల ముఖ చిత్రాలే మారిపోయినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం ఈరోజు చూడండి దాంతోపాటు హెచ్ఎన్ఎస్ ఏదైతే ఆనాడు జగన్మోహన్ రెడ్డి కుప్పానికి నేను నీళ్లు తీసుకెళ్తానని చెప్పి ట్యాంకర్లు తీసుకుపోయి ఖాళీ చేశాడు కానీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ చూడండి మూడు వేల కోట్ల పై చిలుకుని హెచ్ఎన్ఎస్ పనులన్నీ కూడా శరవేగంగా కంప్లీట్ చేస్తూ ఎక్కడైనా సరే బీచెస్ పడకుండా చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు తీసుకెళ్లేటువంటి కార్యక్రమానికి రోజు మా ఎన్డీఏ కూటమి శ్రీకారం చుట్టింది ఇది చాలా శుభతరణం ఎందుకంటే పోయిన సంవత్సరము గత సంవత్సరము జూలై ఇరవై ఏడో తారీఖున పోతురెడ్డి పాయింట్ ఐదు నుంచి నీళ్ళు వదిలాం ఇక్కడ వచ్చేసి బాణక చర్ల ఎరగ్యులెటర్ ఇరవై ఎనిమిదో తారీఖు పోయిన సంవత్సరం ఇరవై ఎనిమిదో తారీఖు వెళ్ళాం కానీ ఈరోజు ఇరవై ఒక్క రోజు ముందే ప్రజలకి ఇవాళ నీళ్ళు అందించే కార్యక్రమానికి మా ప్రభుత్వానికి వరుణ్ కూడా సహకరించాడు మంచి ప్రభుత్వానికి ఎప్పుడు మనిపేన ఉంటుంది కాబట్టి ఏదో మోసాలు చేసి దగాలు చేసి సొంతంగా సంపాదించుకొని పోవాలనుకున్నట్టు వాళ్ళ వాళ్లకు కాలం చెల్లిపోయింది రాష్ట్ర ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పినారు కాబట్టి ఈ వచ్చినటువంటి అవకాశాన్ని రైతాంగం అంతా కూడా వినియోగించుకొని మంచి పంటలు వేసుకొని పాడి పంటలు వేసుకొని బాగా